అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం రైతుల బకాయిలు చెల్లించి రైతులను ఆదుకోండి మహాప్రభో. రాష్ట్ర సీఎం ఆధ్వర్యంలో ఈరోజు గోవాడ షుగర్ ఫ్యాక్టరీ వద్ద ధర్నా.
ధర్నాలో పాల్గొన్న రాష్ట్ర సిపిఎం కార్యదర్శి వి శ్రీనివాసరావు, జిల్లా నాయకులు, కార్యకర్తలు, రైతులు. రాష్ట్ర సిపిఐ కార్యదర్శి శ్రీనివాసరావు మాట్లాడుతూ రైతులకు చెల్లించాలని బకాయిలు వెంటనే చెల్లించకపోతే భారీ స్థాయిలో ఈ ధర్నా కొనసాగుతుంది. షుగర్ ఫ్యాక్టరీ ఎప్పటికప్పుడు ఆగిపోవడంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఫ్యాక్టరీలో నాలుగైదు రోజులు ఉండిపోవడంతో చెరుకు ఎండిపోతుందని రైతుల ఆవేదన. ఒక పక్క చెరుకు ఎండిపోతుంది, మరో పక్క పశువులకు ఎటువంటి సదుపాయాలు లేక ఇబ్బందులు పడుతున్న రైతులు. ఎంపీ సీఎం రమేష్ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో అన్ని నెరవేర్చాలి. అదేవిధంగా ఫ్యాక్టరీని లాభాల బాటలో నడిపించే విధంగా చర్యలు తీసుకోవాలని, లేని ఎడల భారీ స్థాయిలో ధర్నా కొనసాగుతోంది. రాష్ట్ర సిపిఐ కార్యదర్శి వి శ్రీనివాసరావు తెలియజేశారు.
తీసుకొని అడ్వాన్స్ వీళ్ళకి ఇస్తే కొన్ని బకాయిలైనా తీర్చుకుంటారు. ప్రభుత్వం బడ్జెట్లోనూ నిధులు ఇవ్వలేదు, ప్రోత్సాహాలు ఇవ్వలేదు, షుగర్ మార్కెట్ కల్పించకుండా ఈరోజు అంతర్జాతీయ మార్కెట్ షుగర్ డిమాండ్ బాగుంది, ఇండియా నుంచి కూడా ఎక్స్పోర్ట్లు ఎక్కువ అవుతున్నాయి. డిమాండ్ బాగున్నప్పుడు క్రషింగ్ ఎక్కువ జరగాలి, కానీ ఉన్న క్రషింగ్ తగ్గిపోతా ఉన్నది. రైతులు వేయటానికి సిద్ధంగా ఉన్నారు, వాళ్ళకు ప్రోత్సాహం లేదు. అందువల్ల ఈ సహకార రంగాన్ని మూలన పెట్టి ఉన్న ఒకే ఒక ఫ్యాక్టరీని కూడా దీన్ని దుంపనాశనం చేయడానికి ఈరోజు పాలకులు కంకణం కట్టుకున్నట్టుగా అనిపిస్తుంది. ఈ అనకాపల్లి ఎంపీ గారు కేంద్రంలో బాగా పలుకుబడి ఉన్నాయన దీన్ని కాపాడటానికి కేంద్రం దగ్గర నుంచి కూడా నిధులు తీసుకురావచ్చు. రాష్ట్ర ప్రభుత్వం కూడా బడ్జెట్లో ఈ దీని ఆధునీకరణకి కనీసం మూడు వందల యాభై కోట్లు కేటాయిస్తే అప్పుడు అసలైనటువంటి యాజమాన్య సమర్థత, ప్రభుత్వం యొక్క యాజమాన్య సమర్థత అప్పుడు బయటపడుతుంది. గుడ్ గవర్నెన్స్ అని, లేకపోతే is of doing business అని, స్పీడ్ ఆఫ్ డూయింగ్, ఈ నినాదాలతో ఏం ఉపయోగం లేదు. రైతులు సహకార ఫ్యాక్టరీ వాళ్ళు భాగస్వాములు, వాటాదారులు, వాళ్ళకు పైసలు ఒక్క పైసా బకాయి చెల్లించకుండా వాళ్ళ వాటాలని ప్రభుత్వం పెత్తనం చేసి దీనికి చివరికి నష్టాలు పాలు చేసేదానికి ప్రయత్నం చేస్తుంది. అందుకనే ఈ షుగర్ ఫ్యాక్టరీని ఆదుకోవటానికి తక్షణం రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం గ్రాంట్లు విడుదల చేసి ఈ షుగర్ ఫ్యాక్టరీకి పూర్వవైభవం తీసుకురావాలని మేము రైతుల తరఫున డిమాండ్ చేస్తున్నాం. తక్షణం కార్మికులకి, రైతులకి ఇవ్వాల్సిన బకాయిల్ని విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.